ఆల్ మీ అందరికీ లింబాద్రి గుట్ట వీడియో నచ్చింది అని నాకు అర్థమయ్యింది. అందుకే ఈసారి జాతర వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది లాస్ట్ ఇయర్ తీసిన వీడియో. ఈ ఇయర్ నేను వెళ్ళలేకపోయాను. నాలా ఎంతమంది మిస్ అయ్యారో కింద కమెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మిస్ అవ్వకండి. నేనైతే స్కూల్లో ఉన్నప్పుడు మాకు 3 డేస్ హాలిడేస్ ఇచ్చేవారు జాతరకి. స్పెషల్లీ దసరా కన్నా ఎక్కువ నేనైతే జాతరకు వైబ్ అయ్యేదాన్ని. ఎందుకో అది నాకు కూడా తెలియదు. చాలా స్పెషల్ పండగ మా సైడ్ అయితే జాతర అనేది. అండ్ ఇక్కడ మేము నైవేద్యం వేసుకోవడానికి వెళ్తాము జాతర రోజు. అంటే అక్కడే భోజనాలు చేసుకొని తినేసి మళ్ళీ రథం తిరుగుతుంది కాబట్టి ఈవినింగ్ అది చూసేసి ఇంటికి వస్తామన్నమాట. నాకు అర్థమైంది, ఇంత రష్ని చూసి దర్శనానికి ఎంత టైం పడుతుందనే కదా. అస్సలు టెన్షన్ పడకండి. జాతర రోజు కాకుండా మిగతా ఏ డేస్ ఉత్సవాలు అయినప్పుడు వెళ్ళినా కానీ ఎర్లీ మార్నింగ్ వెళ్ళడానికి ప్రిఫర్ చేయండి. అప్పుడు ఒక 1 అవర్లో దర్శనం అయిపోతుంది. అండ్ జాతర రోజు వెళ్ళాలి అని అనుకుంటే మీరు కొంచెం డిలే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇదైతే రథోత్సవం చూసేసేయండి. జాతరకి ఇదంతా ఒక సైడ్ అయితే ఇంకో సైడ్ ఫుడ్, గేమ్స్ అండ్ బొమ్మలు, చిన్నపిల్లలకి చాలా రకాలు అన్ని జ్యువెలరీ, షాపింగ్ అన్నీ అవైలబుల్ ఉంటాయన్నమాట. ఇవన్నీ మిక్చర్ మేము ఇంటికి కట్టించి తీసుకొని నానమ్మకి, అమ్మమ్మకి వాళ్ళందరికీ ఇస్తాము. అండ్ వాళ్ళే మాకు జాతర స్టార్టింగ్లో డబ్బులు ఇస్తారు. అండ్ జాతరలో మీ ఇష్టం ఉన్నాయి కొనుక్కోండి అనేసి. అండ్ మా నానమ్మకి స్పెషల్లీ మిర్చి బజ్జీ అంటే చాలా ఇష్టం.
గుట్ట మీద వంటలు చేసుకునే వాళ్ళం కదా, ఇంకా అప్పుడు వంటలు లేట్ అయ్యేసరికి పక్కా మిర్చి బజ్జీ తినేవాళ్ళం మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే. అండ్ ఇంటికి వచ్చి ఇలా కార తింటే ఫుల్ సాటిస్ఫాక్షన్ అనమాట. మన వీడియోస్ నచ్చితే తప్పకుండా like, share and subscribe.